హాయ్, బాగున్నారా? Welcome to Tollywood boss, man of masses NTR గారు నిన్న ఢిల్లీ హైకోర్టుని ఆశ్రయించడం జరిగింది. ఎన్టీఆర్ గారి పైన ట్రోల్స్ చేసే వాళ్ళు ఎవరెవరు ఉన్నారో, ఈ డీప్ ఫేక్ వీడియోలు తయారు చేసే వాళ్ళు ఎవరెవరు ఉన్నారో దానిపైన చర్యలు తీసుకోవాలని నిన్న హైకోర్టుని ఆశ్రయించడం జరిగింది ఎన్టీఆర్ గారు. ఇదే ఈ ఆశ్రయించడం ఏందో నాకు తెలిసిన మటుకు ఇంతకు ముందే చేసేది ఉండే. ఎందుకంటే ఇది ముదిరిపోయింది, సోషల్ మీడియాలో వచ్చేసి చాలా మటుకు ముదిరిపోయింది కాబట్టి ఇప్పుడు వ్యవహారం ఎలా ఉందంటే ఈ డీప్ ఫేక్ వీడియోలు వచ్చిన కాంచెల్లి మరీ దారుణంగా తయారయ్యాయి. మనం చూసాము ఎన్టీఆర్ గారి పైన ఎలాంటి వీడియోలు చేశారు, డీప్ ఫేక్ వీడియోలు చేశారు అనేది మనం చూసాం. బాలకృష్ణ ఎన్టీఆర్ గారిని కలిపి ఎలాంటి వీడియోలు చేశారు అనేది మనం చూసాము. ఇది కాక సోషల్ మీడియాలో వచ్చేసి ఫస్ట్ నిప్పు నాగరాజు అనే వాడి పైన చర్యలు తీసుకోవాలి. వాడు ఎలాంటి వీడియోలు చేశాడు అంటే ఎన్టీఆర్ పైన ఘోరాతి ఘోరమైన వీడియోలు చేశాడు. దాంట్లో మొత్తం 90% వీడియో ఎన్టీఆర్ గారి పైన చేయడం జరిగింది. దీనిపైన ఫస్ట్ వచ్చేసి చర్యలు తీసుకునేది ఇక్కడ నిప్పు నాగరాజు పైన చర్యలు తీసుకోవాలి. ఇతడు వచ్చేసి 90% అతను యూట్యూబ్లో 90% వీడియోలు ఎన్టీఆర్ గారి పైన చేయడం జరిగింది. అది ఎన్టీఆర్కి వ్యతిరేకంగా ఎన్టీఆర్ని ఒక డౌన్ఫాల్ చేసే వీడియోలు మొత్తం ఎన్టీఆర్ పైనే ఉన్నాయి. ఇటు పోతే వచ్చేసి మళ్ళీ బాలకృష్ణ గారి పైన చేయడం జరిగింది. వారి ఫ్యామిలీ మొత్తాన్ని ఒక ట్రోల్ మెటీరియల్గా సృష్టించిన వీడియోలు ఇప్పుడు ఈ మన బొచ్చు నాగరాజు దగ్గర ఉండడం జరిగింది. ఫస్ట్ వచ్చేసి నిప్పు నాగరాజు అనే వాని ఛానల్లో ఎలాంటి వీడియోలు ఉన్నాయి ఏంటి అనేది ఒక్కసారి చెక్ చేసి ఇతన్ని ఫస్ట్ బొక్కలో వేయాలి. ఇతని ద్వారా చెడిపోయే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇతను చేయబట్టి సినిమాలన్నీ ఆగమైనాయి. ఎందుకంటే ఇతని పైన తగు చర్యలు తీసుకుంటేనే సినిమా ఇండస్ట్రీ బాగుపడుతుంది. ఎందుకంటే ఫస్ట్ స్టార్ట్ చేసింది వీడే, ఎన్టీఆర్ గారి పైన ట్రోల్స్ మొదలుపెట్టిందే వీడు నిప్పు నాగరాజు గారు. ఫస్ట్ వచ్చేసి వీని కాంచెలి స్టార్ట్ చేయాలి. ఫస్ట్ వీని తీసుకుపోయి బొక్కలు వేస్తారని మనం ఆశిద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే వీని వేయాలి. ఇది ఈ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్, ఉంటాను.